ఓం నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల. నేను పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, ప్రశాంత్ కొర్రపాటి అని ఆయన కొన్ని క్వశ్చన్స్ పంపించాడు సార్. మీకు పంపించా కదా, అది మొదటి క్వశ్చన్ చూద్దామా సార్ ఇవాళ?
యా, చూద్దాం. Yeah.
Yeah.
So let's see this. ఇదే కదా శాస్త్రి గారు?
ఇదే సార్.
సరే.
ఓం చాగంటి వెంకట గారికి, శాస్త్రి మునగాల గారికి నా నమస్కారం. నా పేరు ప్రశాంత్, నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను. సార్, ఈరోజు నేను కొన్ని ప్రశ్నలతో వచ్చానండి. ముందుగా నా ప్రశ్నల కంటే ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీరు నా ప్రశ్నలకి సమాధానం ఇచ్చేటప్పుడు కుదిరితే శాస్త్రి గారిని కూడా మీరు వీడియోలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే వారి ఆలోచన విధానము సాధారణంగా మాలాంటి ప్రేక్షకులు ఎవరైతే మీకు ప్రశ్నలు పంపిస్తారో వారి ఆలోచన విధానానికి చాలా దగ్గరగా ఉంటది. అదొకటి. రెండవది ఏంటంటే, మీరు మాకు సమాధానం ఇచ్చే క్రమంలో ఒకవేళ మీరు మా ప్రశ్నలు ఏవైనా మర్చిపోయినట్లుంటే వారు గుర్తు చేస్తారు కూడా. అది కూడా ఒక అడ్వాంటేజ్ ఉంది. సో మీరు కుదిరితే వీలవుతే శాస్త్రి గారిని కూడా వీడియోలోకి తీసుకుంటారని అనుకుంటున్నాను సార్. అయితే ఈరోజు అంటే ఏ టాపిక్ ఏంటంటే సార్, జనరల్ గా ఇప్పుడు మనకి ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు మనకు ఉన్నారు. అయితే వీరిని ఎంతవరకు మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు, ఆదర్శవంతులుగా తీసుకోవచ్చు, స్ఫూర్తిదాయకంగా తీసుకోవచ్చు, అసలు తీసుకోవాలా వద్దా? ఎందుకంటే వారు వేదాన్ని, వేద విద్యలో కానివ్వండి, వేదాన్ని అనుసరిస్తూ బతకడంలో కానివ్వండి, ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకున్న వ్యక్తులు. అందుకే మనం వారిని Rishi అని, మహర్షి, బ్రహ్మర్షి అని అంటాము. అయితే మరి అట్లాంటి వాళ్ళు వేద విరుద్ధంగా వ్యవహరిస్తారా, వేద విరుద్ధమైన పనులు చేస్తారా అనేది ఈ నా టాపిక్ అండి. అందులో భాగంగా నేను కొద్దిపాటి పరిశోధన చేసినప్పుడు, పరిశీలన చేసినప్పుడు కొంతమంది నాకు నేను గ్రహించడం జరిగింది. అందులో మొదటిది పరశురాముడు అండి. ఇప్పుడు మనం అంటే పరశురాముడి గురించి చూసుకున్నప్పుడు ఒకానొక సందర్భంలో పరశురాముడు భూమి మీద రాజులు ఉండకుండా చేశారని, చక్రవర్తులు ఉండకుండా చేశారని, ప్రతి రాజుని, ప్రతి చక్రవర్తిని చంపేశాడని, రాజుల భార్యల గర్భంతో ఉన్నా కూడా వారి గర్భాలలో ఉన్న శిశువులను సైతం చంపేశాడని, తద్వారా భూమి మీద ఒక రాజు అనే వాడిని లేకుండా చేశాడని, దానివల్ల ప్రపంచం మొత్తం మీద ఘోరాలు, నేరాలు పెరిగిపోయి, దొంగతనాలు పెరిగిపోయి అస్తవ్యస్తంగా మారిపోయింది. ఆ తర్వాత పరశురాముడు ఇదంతా చూసి చివరికి కశ్యప ప్రజాపతికి భూమి మొత్తాన్ని దానం చేశారని, ఆ తర్వాత కేరళలో ఒక చిన్న స్థలాన్ని కశ్యప మహారాజ్ దగ్గర దానం కింద తీసుకొని ఆ కేవలం ఆ ప్రదేశంలో మాత్రమే ఇంకా యజ్ఞయాగాలు, హోమాలు, తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడని, అది ప్రస్తుతం కేరళ రాష్ట్రంగా మారిందని అదొక కథ, అది చదవడం జరిగింది. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు పరశురాముడు ఎంత గొప్పటి వాడు అంటే చాలా గొప్ప వ్యక్తి. అంటే ఇప్పుడు మనకి భీష్మాచార్యుల వారికి కూడా యుద్ధ విద్యలు నేర్పినటువంటి గొప్ప వ్యక్తి, అంత మంచి మహర్షి, పెద్ద గొప్ప వ్యక్తి. అట్లాంటి వ్యక్తి వేద విరుద్ధంగా ఎట్లా ప్రవర్తించగలుగుతారు? సాధారణంగా ఇప్పుడు వీళ్ళు మహర్షులు అంటే వీళ్ళు అష్టాంగ యోగ సాధన చేస్తారు, వీళ్ళు రాగద్వేషాలకి అతీతంగా ఉండాలి, ద్వంద్వాలకి అతీతంగా ఉంటారు, ఎంతో ఇంద్రియ నిగ్రహం ఉండి తీరాలి. మరి వీళ్ళు ఇట్లాంటి ఇప్పుడు అట్లాంటి ఘోరమైన పనులు ఎలా చేస్తారు అసలు? ఇది తప్ప ఒప్ప? ఈ రకంగా చూస్తే మనం వీళ్ళని ఆదర్శవంతంగా తీసుకోవచ్చా? వీళ్ళ నుంచి మనం ప్రేరణ పొందొచ్చా? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? మీరు ఏం చెప్తారని తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను సార్. ఇంకా రెండో వీడియోలో ఇంకొక మహర్షి గురించి కూడా అడుగుతాను.
అది శాస్త్రి గారు.
సార్, మీరు సమాధానం చెప్పే ముందు
మీకు అసలు ప్రజల మద్దతు మీకు ఎంత ఉందంటే శాస్త్రి గారు, మీరు అక్కడ ఎమ్మెల్యేగా నుంచుంటే మీకు ఫస్ట్ ఓట్లు పడిపోతాయి శాస్త్రి గారు.
నేను ఇప్పుడు దానికోసమే నేను ఇప్పుడు ముందు మాట్లాడతాను దాని గురించే ఒక 2 మినిట్స్, 2 నిమిషాలు. ఇప్పుడు ప్రశాంత్ గారు కానివ్వండి, లేకపోతే ఇంకో లైక్ మైండెడ్ పీపుల్ కానీ, శాస్త్రి గారిని పెట్టండి, లేకపోతే మురళీ చెరువు గారిని పెట్టండి, ఇవి మనము డాక్టర్ Venkata Chaganti గారిని అడగకూడదండి. ఎందుకంటే దేనికి అవసరం ఉంటే ఆయనే తీసుకొస్తాడు, అక్కర్లేదు అంటే ఆయనే చేస్తాడు, అంతే తప్ప ఇది చేద్దాం ఇది వద్దు అని చెప్పి మనం చెప్పకూడదండి. నంబర్ 1. నంబర్ 2 ఏమిటంటే, మీరు ఈ క్వశ్చను, మీరు చాలా క్వశ్చన్స్ పంపించారు. మీరు ఎందుకు పంపిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇన్ని క్వశ్చన్స్ ఇప్పుడు మనం ఖాళీగా ఉంటే that doesn't mean that doctor Venkata Chaganti గారు కూడా ఖాళీగా ఉంటారు కదా. ఆయన he's doing the Vedic University religiously. So అట్లాంటి ఆయనకి మీరు ఒకటో రెండో క్వశ్చన్స్ పంపించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి చేసుకోవాలి. కానీ మీకు వచ్చే ప్రతి డౌటు, చీమ చిటుక్కుమన్నా వచ్చిన డౌట్ ఆయన ఫ్రీ చెప్పే ఇదేంటి యథావిధిగా చెప్తున్నాడు కదా అని చెప్పి మనము we should not overwhelm him with all our doubts and questions. ఒకటో రెండో క్వశ్చన్స్ పంపించటము, అది ప్రిసైజ్గా. ఇంత పెద్ద క్వశ్చన్ ఇప్పుడు we will be lost. మళ్ళీ Back and forth, back and forth వెళ్తుకుంటూ చూస్తుండాలన్నమాట. మీ క్వశ్చన్ ఏంటో ప్రిసైజ్గా స్మాల్ అండ్ బ్యూటిఫుల్గా పెట్టి పంపిస్తే ఆయన చెప్పే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే ఇది నెక్స్ట్ టైం నుంచి నేనే ఇవ్వను అసలు ఆయనకి. That I'm trying to say that ఆయన పెట్టినా కూడా నేను కూడాను ఆయన ఇట్లాంటి నేనైతే నేను రాను సార్ అని చెప్పి చెప్తాను నేను. సో ప్లీజ్ ఈ రెండు విషయాలు మైండ్లో పెట్టుకొని నెక్స్ట్ టైం నుంచి ఇది ప్రశాంత్ గారి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి ఆయన పెట్టుకొని చెప్తున్నా తప్ప ప్రశాంత్ గారికి ఒక్కడికే కాదు, ఇది అందరికీ చెప్తున్న కామన్ మెసేజ్ ఇది. సో ప్లీజ్ ఎవరు అన్యదా భావించొద్దు, ప్లీజ్ ప్రిసైజ్గా ఉండండి. అండ్ పలాని వారిని ఉంచండి, పలాని వారిని వద్దు అని మటుకు డాక్టర్ Venkata Chaganti గారిని ఏం పెట్టదు. ఆయనకి అవసరము ఆ సబ్జెక్ట్ అవసరం ఉంటే ఆయనే తీసుకొస్తారు, మనం ఏం చెప్పక్కర్లేదు. ఇది సార్ నేను చెప్తాను. సార్ మీరు చెప్పండి సార్.
కోపం వద్దు శాస్త్రి గారు, తెలియకేదో పాపం మీ ఫ్యాన్ సార్. ఇప్పుడు ఫ్యాన్లు ఉంటారు ఇప్పుడు మీరు
సార్ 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 మనం అందరం వేదం ఫ్యాన్స్ సార్.
అదే వాళ్ళకి కూడా ఏంటంటే ఆయన ఉద్దేశం కూడా ఏంటంటే నేను ఏదైనా ప్రశ్న మర్చిపోతానేమో అని మీరుంటే జ్ఞాపకం చేస్తారు.
నేను మీరు కాదు సార్ ఇక్కడ. ఒకటి చూపియండి సార్, ఒకటి చూపియండి, ఒక క్వశ్చన్, ఒక ఎగ్జాంపుల్ చూపియండి.
అట్లా అనొద్దు సార్, వాళ్ళు ఏదో అడుగుతున్నారు, మీరు కోపం వద్దు శాస్త్రి గారు. సరే, let's start this one.
వదిలేను కానీ
మీరు ఇప్పుడు పరశురాముడి విషయంలో ప్రశాంత్ గారి అభిప్రాయం ఏంటంటే ఆయన మహర్షి కదా, అలాంటి వ్యక్తి ఇట్లా రాజును చంపుకుంటూ పోవటం మనకేం ఆదర్శం అది అని అడుగుతారు.
అవును అవును, అవును అవును.
మీరేమంటారు శాస్త్రి గారు?
ఈయన ఈ క్వశ్చన్ అడగటంలో ఈయన ఆంతర్యం ఏమిటో నాకైతే అర్థం కాలేదు సార్.
ఏముంది అంతర్యం ఉంది, ఎవరికన్నా వచ్చే సహజమైన ప్రశ్నే కదా అది. ఇప్పుడు మనం మహర్షుల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి అన్నది డెఫినెట్ అది. మరి పరశురాముణ్ణి ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి అన్నది ప్రశ్న ఇప్పుడు.
కరెక్టే సార్. ఇప్పుడు ఆయన వీళ్ళు ఊరినే ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ వదిలేరు. ఆయన మా ఆడవాళ్ళని చంపాడు, లేకపోతే గర్భిణీ స్త్రీలను చంపాడు అని అంటున్నారు తప్ప వాళ్ళు మామూలు మనుషులా రాక్షసులా అవి చెప్పలేదు.
అది విశేషం, అది బాగా చెప్పారు శాస్త్రి గారు, బాగా. ఇప్పుడు ఆయనకి ఆ విషయం తెలియదు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇంత ఇంత ట్రావెల్ మీతోటి ఇంత ట్రావెల్ చేసిన తర్వాత నాకు ఈ మధ్య కొంచెం కొంచెం అదేంటి మైండ్ తెరుచుకుంటుంది కాబట్టి నేను అట్లీస్ట్ ఆ డైరెక్షన్లో ఆలోచించగలిగాను.
వీళ్ళు తెలియదు, వీళ్ళు ఒక పరశురాముడు కథ అంటే పరశురాముడు కథ అనుకుంటారు, కానీ ఎందుకు చంపాడు అని ఒకసారి ఆలోచిస్తే
సో ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
బాగా అధర్మం పెచ్చు పెరిగిపోయి ప్రజల్ని హింసిస్తున్నారు ఆ రాజులు.
అవును
ఏ రాజులైతే ప్రజల్ని హింసించి దోచుకుంటున్నారో ప్రజల నుంచి, వాళ్ళకి ఎటువంటి సేవ చేయట్లేదో అలాంటి రాజుల్ని మాత్రమే దురిమాడు.
అవును.
ఒకవేళ భూమి మీద ఉన్న ప్రతి రాజును చంపేసుంటే దశరథుడు ఎక్కడి నుంచి వచ్చేవాడు? రాముడు ఎక్కడి నుంచి వచ్చేవాడు? జనకుడు ఎక్కడి నుంచి వచ్చేవాడు?
ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
కాబట్టి ఇది అందరినీ చంపలేదు. ఆయన మొదటే చెప్పాడు. ధర్మంగా ఉండండి, లేకపోతే నేను వస్తాను అన్నాడు. నువ్వెవర్రా వచ్చేందుకు, మేము మేము చూసుకుంటాం అన్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఈయన వెళ్ళాడు. వెళ్ళి బాబు ఇప్పటికైనా ధర్మంగా ఉండని చెప్పాడు. ఉండను అన్నాడు. నరికేశాడు.
అంతే.
అయితే ఇప్పుడు గర్భిణీ స్త్రీలను కూడా వదలలేదు అన్న మాటకి ఆయనకి ప్రశాంత్ గారికి మరి అది ఎక్కడ చదివాడో తెలియదు కానీ జనరల్గా ఏమవుతుందంటే వంశము గ్రో అవ్వకుండా చేయటం అన్నది ఒక పాలసీ ఉంది.
అవును.
ఎందుకంటే వాళ్ళ వంశంలో అందరూ కిరాతకులే వస్తున్నారు అనుకోండి అప్పటిదాకా. ఇప్పుడు ఇప్పుడు ఏ రాజునైతే చంపుతున్నాడో ఆ రాజు తండ్రి తండ్రి అందరూ కిరాతకులుగా ఉన్నారనుకోండి, పుట్టబోయేవాడు కూడా కిరాతకుడే.
అవును. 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 అవును.
కాబట్టి వాళ్ళని కూడా చంపుండొచ్చు. ధర్మం కోసము అది తప్పదు. ఎందుకంటే ఎంత అధర్మం పెచ్చు పెరిగిపోయిందంటే శాస్త్రి గారు, ఒక లెక్క కాదు శాస్త్రి గారు.
అవును. అవును.
మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రపంచంలో చూస్తున్నారు. ఇప్పుడు హమాస్ ఉంది. వాళ్ళు ఇజ్రాయెలీ దేశస్తుల మీద పడి ఇప్పుడు యుద్ధం చేయడంలో తప్పు లేదు. యుద్ధం అంటే బాబు మీతో యుద్ధంకి వస్తున్నాం, మా ల్యాండ్ కోసం మేము యుద్ధం చేస్తున్నాము, ఎస్ గుడ్. కానీ వచ్చి దొంగతనంగా ఒక 200 మందినో 300 మందిని ఎత్తుకుపోయి కిరాతకంగా వాళ్ళు హింసించి రేపులు చేసి చిన్న
అవును. 1000 మందిని సార్, 200 కాదు, 300 కాదు. 1000 మంది.
1000 మంది. సబ్బా! నాకు తక్కువ నంబర్ తెలిసిందయితే. 1000 మందిని. అలా ఎత్తుకుపోయి వాళ్ళు గర్భిణీ స్త్రీల్ని గర్భం ఉండగా చీల్చి చంపారు. అలాంటి కిరాతకులు.
వీళ్ళకవన్నీ వీళ్ళకవన్నీ కనపడవు సార్.
అదే. అలాంటి కిరాతకుల్ని మరి ఏం చేయాలి?
వీళ్ళకవి కనపడవు.
చంపాలా వద్దా?
అవును.
ఇది పరశురాముడు చేశాడు. పరశురాముడు యుద్ధానికెళ్ళాడు. వాళ్ళందరినీ చంపేశాడు. ఎక్కడెక్కడ పట్టుకొని, పట్టుకొని, పట్టుకొని పారిపోతున్న వాళ్ళని పట్టుకొని చంపేశాడు. మళ్ళీ వాళ్ళు పారిపోతే తిరిగొచ్చి మళ్ళీ ఎక్కడ ప్రజల్ని హింసిస్తారో అని భయం. సో, అందుకని దాన్ని కోపము అనకూడదు. పరశురాముడిది మన్యువు అనాలి. సో, ఇది ఈయనకి ప్రశాంత్ గారికి చెప్తున్నాను.
అవును.
మన్యువు అంటే ఏంటంటే ప్రజల యొక్క సుఖశాంతుల కోసము దుర్మార్గాన్ని తీసివేయటాన్ని కోపము అనకూడదు, మన్యువు అనాలి.
అవును. అవును.
సో, ఆ మన్యువు పరమాత్ముడిలో ఉంటుంది, మనలో కూడా ఉండాలి అది. సో, ఈ మన్యువు కోసం మన్యు సూక్తం అని కూడా ఒకటి ఉంది మనకి. సో, ఇది ప్రశాంత్ గారు. సో, అతను కావాలని ఎవరిని చంపలేదు. చంపుండుంటే అది పాపమే అవుతుంది కానీ పుణ్యం అవ్వదు. అలాంటి వాళ్ళని మనం చదవం. ఆయన కూడా రాక్షసుడి కిందనే చూస్తాం ఖచ్చితంగా. ఎస్.
ఇప్పుడు వీళ్ళు అర్థం చేసుకో, ఇప్పుడు ఆయనే సగం ఆన్సర్ చెప్పేశాడు. మహర్షి అంటే అన్నిటికీ అతీతంగా ఉండాలి అని చెప్పి. ఆయన అతీతంగా ఉన్నాడు. కానీ that doesn't mean that ఎదురుగుండా అన్యాయం జరుగుతుంటుంటే నేను అన్నిటికీ అతీతం కాబట్టి ఎట్లాగైనా పోనీ, I am not concerned అని అనుకోండి. అప్పుడు then you are not called a Brahmin.
అది.
At least నా that's what I think.
yes. యాహ్! కరెక్ట్ చెప్పారు. అవునండి శాస్త్రి గారు.
So బ్రాహ్మడు అనేవాడు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ లేచి నిలబడాలి, చేయాలన్నమాట.
నిజం. అది.
సో
అది కరెక్ట్ అది. మీరు చెప్పింది బాగా కరెక్ట్ చెప్పారు. అదే అందుకనే ఆయనకొచ్చింది కోపం కాదు, ఆయన క్రోధం కాదు, ఆయన మన్యువు. సో, ఈ మన్యువు ఉంటే మనలో కూడా మన్యువు ఉండాలి. మనము ఏదన్నా ధర్మం కోసం మాత్రమే ఆయుధం లేపాలి. సో, అలాంటి చోటనే దాన్ని మన్యువు అంటారనమాట.
అవును.
సో, పరశురాముడు వేదాన్ని నిక్కచ్చిగా ఫాలో అయ్యాడు కాబట్టి, వేదం ప్రకారము ఆయనకున్న మన్యువు సహాయంతోనే ఈ దుర్మార్గులందరినీ దురిమాడు. ఇది ఖచ్చితం.
ఇవాల్టి రాజకీయ నాయకుల్లో నాకు ఇట్లాంటి నాయకుడు ఒకతను కనిపిస్తున్నాడు సార్. నరేంద్ర మోడీ గారు.
ఓకే. మీరలా అనుకుంటే కానీ నరేంద్ర మోడీ ఇప్పటిదాకా ఎవరిని నరకలేదు. అది ప్రాబ్లమ్ అన్నమాట.
నరకటం కాదు సార్.
హ్మ్.
అంటే సిద్ధాంతపరంగా అటాక్ చేసుకుంటూ పోయాడు.
యాహ్! కరెక్టే అయ్యుండొచ్చు. కానీ నాకు నరేంద్ర మోడీ నాకు సరిపోడండి. ఇప్పుడు ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళొచ్చి కాశ్మీర్‌లో వాడు ఉగ్రవాదం లేపినప్పుడు ఫస్ట్ పాకిస్తాన్ తుడిచిపెట్టేసేయాలి.
ఇంకా చేయాలి.
తుడిచిపెట్టేసేయాలి. నేనైతే అదే చేస్తాను.
అంటే ఇప్పుడు అక్కడ అంతే వాళ్ళ హైడౌట్స్ అన్నింటినీ ధ్వంసం చేశాడు కదా సార్.
ఆ! ఫస్ట్ ఆ హైడౌట్స్ భారతదేశంలో ఉన్న ప్రజలలో బాగా కరప్షన్ ప్రబలిన వాళ్ళని కూడా హైడౌట్స్‌ని పట్టుకొని వాళ్ళని కూడా లేపేయాలి.
పట్టుకొని అది చేయాలి. అది చేయాలి.
అది చేస్తే దేశము ఇంకా బాగుపడిపోతుంది. ఇంక నువ్వు బయట నుంచి శత్రువులు ఉండరు మనకింక.
అవును. అవును.
లోపల ఉన్న అంతర్గత శత్రువులను ఫస్ట్ తీసేస్తే బావుంటుంది. సో, ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ పరశురాముడు అనేవాడు కరెక్ట్ చేశాడు.
అవును. చేశాడు. అవును.
అన్నీ చేసిన తర్వాత ఇది నా కోసం కాదు, నేను రాజ్యం ఏలడం కోసం కాదు, ధర్మం కోసం, ధర్మం స్థాపించానని చెప్పి అప్పుడు ఆయన దాన్ని దానంగా ఇచ్చేసాడు. మొత్తం భూభాగం అంతా దానంగా ఇచ్చేసాడు. అది దాన్ని అది చూడండి.
అవును.
ఇప్పుడు రావణాసురుడు అలా కాదుగా. రావణాసురుడు భూమండలాన్ని ఏల్దాం అనుకున్నాడు.
అవును. అవును. అవును.
అవునా కాదా? అట్లనే కంసుడు అట్లా కాదు కదా! వాడు భూమి ఏల్దామని అనుకున్నాడు. సో, వీళ్ళందరూ కూడా అన్యాయంగానే, అధర్మంగానే పరిపాలిస్తూ చేయాలనుకున్నారు. దానికి రాముడు, కృష్ణుడు అడ్డుపడ్డారు.
ఈయన ప్రశాంత్ గారు ఇంకోటి కూడా ఈయన ఆయన అన్ని ఆయన వాళ్ళని చంపాడు, వీళ్ళని చంపాడు, ఇవన్నీ చెప్పాడు. మళ్ళీ దానం ఇచ్చాడు అని అంటున్నాడు.
హ్మ్.
చంపిన తర్వాత ఆయనకి కావాలి అనుకుంటే మళ్ళీ దానం ఎందుకు ఇస్తాడు అని.
హ్మ్. దానం ఎందుకిస్తాడు?
కొంచెం ఆలోచించి ఉంటే ఆయనకి ఆన్సర్ దొరికేది అక్కడే.
కరెక్ట్. కరెక్ట్. అదేంటంటే మనం ఒక ఒక డైరెక్షన్‌లో ఆలోచిస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు పరశురాముడిని మనము ఇంత పరశురాముడు ఒక అవతారం అని చాలామంది నమ్ముతున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
అది వాళ్ళ ఇష్టాయిష్టాలు.
అంతే.
పరశురాముడు అన్నవాడు ఒక బ్రాహ్మణుడు. ఆయన ప్రపంచంలో ఉన్న అధర్మం చూసినప్పుడు అధర్మాన్ని అణచవలసిన బాధ్యత క్షత్రియులది.
అవును.
అలాంటి క్షత్రియులు ఆయుధం పట్టకుండా బాగా ఆనందాల్లో డోలలాడుతున్నారు వాళ్ళు, సుఖ సంతోషాల్లో.
అప్పుడు అవును. అప్పుడు ఈయనేం చేస్తాడు?
అప్పుడు ఈయన వాళ్ళకి చెప్పి చూశాడు. ఫస్ట్ చెప్పాడు. పరశురాముడు అందరికీ చెప్పాడు. మీరు అధర్మంలో ఉంటే మిమ్మల్ని నేను చంపేస్తాను అన్నాడు. అంటే నువ్వు బ్రాహ్మడివి నువ్వేం చేస్తావు అన్నాడు. అంటే ఆయన పరశు తీసుకొని వెళ్ళి అందరినీ యుద్ధం చేసి ప్రాపర్గా యుద్ధం చేసి వాళ్ళని చంపేశాడు.
హ్మ్.
సో అది దెర్ఫోర్ అది ప్రాపర్ పద్ధతి.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది ఇప్పుడైనా సరే, ఇప్పుడు ఏ దేశమైనా సరే మనం అదే చేస్తాం ఇప్పుడు. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు పాకిస్తాన్కో, చైనాకో, ఈ పక్కన బంగ్లాదేశ్కో అందరికీ చెప్తాం, బాబు ఇది తప్పు మీరు చేయకూడదని. వినలేదనుకోండి ఏం చేస్తాం? సైన్యాన్ని దింపుతాం.
దింపుతాం. అవును.
ఇప్పుడు మనకి అదే జరిగింది కదా చైనా విషయంలో. మనం నరేంద్ర మోడీ సైనికులు పంపించాడు.
అవును. చూడు.
పంపిస్తే వాళ్ళు వెనక్కి తగ్గారు. ఇప్పుడు వాళ్ళు అండర్స్టాండింగ్కి వచ్చారు, ఏదో పెడుతున్నారు, మీటింగులు పెట్టుకుంటున్నారు, ఇవన్నీ బాగున్నాయి. సో అది ఎవరన్నా చేసేది అదే. ఇప్పుడు అమెరికా అంత దాకా ఎందుకు, అమెరికా ఏం చేసింది? ఎవడైతే ట్విన్ టవర్స్ పడేశారో వాడి పేర్లు చెప్పండి, వాడిని పట్టుకుంటాం, వాడిని మాకు అప్పచెప్పేసేయండి, మీ దేశం సుభిక్షంగా ఉంటుందంటే వినలేదు. వినకపోయేటప్పటికి ఆ దేశం మీద దండయాత్ర చేయాల్సి.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఇదంతా కామన్ ఫ్యాక్టర్ అది. సో అదే విధంగా ఆలోచించాలి. మహర్షి ఆయన క్షత్రియులు ఎప్పుడైతే సరిగ్గా ప్రవర్తించరో బ్రాహ్మణులైన వాళ్ళు ఆయుధం పట్టవలసిందే. ఇప్పుడు చాణక్యుడిని తీసుకుందాం.
అవును.
చాణక్యుడు ఏం చేశాడు? ఎప్పుడైతే ఆ ధననందుడు వింటలేదో మాట, చెడుగా చేస్తున్నాడో, చాణక్యుడిని మెడబెట్టి బయటికి గెంటిస్తాడు.
అవును.
అప్పుడు చాణక్యుడు నాకు చేతనవుతుంది నన్ను నేను రక్షించుకోవడం, అయినా సరే నేను క్షత్రియుడిని తయారు చేస్తా అని చెప్పి మళ్ళీ చంద్రగుప్తుడిని తయారు చేసి తీసుకొచ్చి రాజ్యాన్ని కూలగొట్టి అతని ధననందుడిని పంపించేశాడు. సో ఇవన్నీ జరిగినాయి మనకు తెలుసు.
అవును.
సో మన దేశంలో బ్రాహ్మణులైన వాళ్ళు చాలా ఉత్తమంగా ఉండిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేశ సౌభాగ్యం కోసం ఎంతో ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
అలానే క్షత్రియులను దోవలో పెట్టిన వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
సో జరిగింది. కాబట్టి ఇంకా ఈయన ప్రశ్న ఇంతే కదా, ఇందులో అంతేనా ఇంకేమైనా?
ఇంతే సార్. ఇంతే సార్.
సరే, రెండో ప్రశ్నకి ఇంకో రోజు వెళ్దాం. ఓకేనా?
యాహ్! సార్. చూద్దాం.
ఉంటా శాస్త్రి గారు, ధన్యవాదాలు.
ఓకే సార్. ధన్యవాదాలు.
ఓ.
ఓ.